నమస్తే అండి అందరికీ. ఈరోజు మన విషయం ఏంటంటే, చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, నాటుకోళ్ళు పెంచాలి అనుకుంటున్నాం, పెంచాలా వద్దా అనే దాని గురించి అయితే చాలామంది అడుగుతున్నారు. తెలిసిన వాళ్ళైతే చూసే అవసరం లేదు, తెలియని వాళ్ళైతే కంపల్సరీ ఎండ్ వరకు అయితే చూడండి, యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్కి ఎవరైనా వస్తే కంపల్సరీ కొత్తగా చూస్తే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి కంపల్సరీ ఒక లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఒకటే, నాటుకోళ్ళు పెంచాలా వద్దా అని. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఏమవుతుందంటే, నాటుకోళ్ళు అనేటివి రోజు రోజుకు అం- అంతరించిపోతున్నాయి. నాటుకోళ్ళు అంటే దేశవాళీ కోళ్ళు రోజు రోజుకు అంతరించిపోతున్నాయి. చాలా రేర్గా కనిపిస్తున్నాయి నాటుకోళ్ళు. ఇప్పుడు మార్కెట్లో ఏ కోళ్ళు ఎక్కువైనాయి అంటే సోనాలి అయినాయి, డీపీలు అయినాయి, ఆసిల్ క్రాస్లు అయినాయి, ఆసిల్ అయినాయి. ఈ నాటుకోళ్ళు చాలా తక్కువ, రేర్గా నాటుకోళ్ళు కనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, చాలామంది ఫార్మర్స్ నాటుకోళ్ళు పెంచుదామని షెడ్లు కడుకున్నారు, షెడ్లు కడుతున్నారు. కానీ నాటుకోళ్ళు ఎక్కడికి వెళ్ళి తేవాలి అనే విషయం వాళ్ళకి క్లియర్గా అర్థం కావట్లేదు. ఎక్కడికి వెళ్ళి తేవాలనేది అర్థం కావట్లేదు. అర్థం కాక వాళ్ళు ఏం చేస్తున్నారంటే యూట్యూబ్ యూట్యూబ్ చూస్తున్నారు. యూట్యూబ్లో చూస్తే యూట్యూబ్లో చాలామంది ఏం చేస్తున్నారంటే, ఈ సోనాలిక్ కానీ, డీపీలు కానీ, ఆసిల్ క్రాసులు కానీ అవే ప్యూర్ నాటుకోళ్ళు అని వీడియోలలో చాలామంది చెప్తున్నారు. ఇవి మీకు కావాలంటే మాకు ఫోన్ చేయండి అని కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నారు. ఈ ఫార్మర్లకి కోళ్ళ మీద అవగాహన లేక అవే ప్యూర్ నాటుకోళ్ళు కావచ్చు అనుకొని ఆడికెళ్ళి పిల్లలు తీసుకొచ్చుకోవడం, పిల్లలు తీసుకొచ్చుకున్నారు. పిల్లలు తీసుకొచ్చుకున్న తర్వాత పెద్దగా అయినాక ఏమవుతుందంటే అవి నాటుకోళ్ళు కాదు, మోసపోయామని చాలామంది అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకున్న మోసపోయిన తర్వాత చేసేది ఏం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మోసం జరిగింది కదా. ఎందుకంటే ఈ డీపీలను కానీ ఆసిల్ క్రాసులు కానీ ఎవరు కొనట్లేదు, మార్కెట్లో మార్కెటింగ్ లేదు. ఎందుకంటే అవి తోకలు ఊసిపోతాయి, ఈకలు ఊసిపోతాయి, అంత పరిశాన్ పరిశాన్ ఉంటుంది, చికెన్ మళ్ళీ టేస్ట్ఫుల్గా ఉండదు. కాబట్టి వాటిని మార్కెట్లో ఎవరు కొనట్లేదు. అది ఫార్మర్లకు అర్థం కావట్లేదు. చాలామంది ఏంటి నాటుకోళ్ళు కొనుక్కుంటే వస్తున్నారు, అరే అక్కడ రెండు వందలకే కిలో ఇస్తున్నారు, ప్యూర్ నాటుకోడి చిన్న చిన్నగా ఐదు వందల కిలో పోతుంది ప్యూర్ నాటుకోళ్ళు. వేరే దగ్గర ఏంటి అవి ఆసిల్ క్రాసులు రెండు వందలకు రెండు వందల యాభైకి కిలో ఇస్తారు. అవి ఇవి ఏంటి వాళ్ళకి అర్థం కాక ఆ తక్కువ వచ్చిన కాడ తీసుకొచ్చుకుంటారు. ఇలాంటి మోసాలు చాలా జరుగుతున్నాయి. ఎవరైనా సరే నాటుకోళ్ళు పెంచాలనుకుంటే కేవలం నాటుకోళ్ళకు మాత్రమే మంచి డిమాండ్ ఉంది. కోళ్ళన్నీ నాటుకోళ్ళు కాదు, ఒకసారి మీరు ఆలోచించండి. ఎవరైతే నాటుకోళ్ళు పెంచుకుంటారో వాళ్ళకి మాత్రం మంచి డిమాండ్ ఉంది. మీరు కావాలంటే కేవలం నాటుకోళ్ళే పెంచుకోండి, వేరే కోళ్ళు పెంచుకోకండి. ఆసిల్ క్రాస్ కానీ, డీపీలు కానీ, సోనాలిక్ కానీ ఇలా కాకుండా కేవలం నాటుకోళ్ళు పెంచుకోండి. నాటుకోళ్ళు పెంచుకుంటే మాత్రం వాటికైతే కంపల్సరీ డిమాండ్ అయితే ఉంది. ఎంత లేదన్నా ఒక కిలోకి నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలు పర్ కేజీ అమ్ముతున్నారు ప్యూర్ నాటుకోళ్ళు. కాబట్టి ప్యూర్ నాటుకోళ్ళే తెచ్చుకోండి, ప్యూర్ నాటుకోళ్ళే డెవలప్ చేసుకోండి, వాళ్ళు మాత్రం మార్కెట్ ఉంటుంది. మీరు యూట్యూబ్లో చూసి వాళ్ళు వీళ్ళు చెప్పేటి అన్నీ విని వేస్ట్గా ఈ ఆసిల్ క్రాసులు, సోనాలీలు, డీపీలు తెచ్చుకొని మార్కెటింగ్ అప్పుడు ఇబ్బంది పడి లాస్ అయ్యి మళ్ళీ కోళ్ళు ఎక్కడ అమ్మాలో అర్థం కాక మార్కెటింగ్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మిస్టేక్లు మాత్రం మీరు ఎవరు చేయకండి. ప్యూర్ నాటు కోళ్ళు కావాలంటే మీరు ఎక్కడైనా సరే విలేజ్లోకి వెళ్ళండి. పల్లెటూరులో చాలామంది ఇళ్ళలో ప్యూర్ నాటు కోళ్ళు ఉంటాయి. అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని మీరు ఫామ్లో వేసుకొని ఫామ్ డెవలప్ చేసుకోండి. అలాగైతే మీరు సక్సెస్ అవుతారు. కానీ మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఏడ తిరగకుండా ఓన్లీ యూట్యూబ్లో చూసి వాళ్ళ వీళ్ళ నెంబరు యూట్యూబ్లోకి వెళ్ళి నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి ఆ తర్వాత వాళ్ళు నన్ను మోసం చేశారు, నన్ను మోసం చేశారు, నేను నాటుకోళ్ళు అనుకున్నాను నువ్వు అనుకుంటే కాదు కదా. నువ్వు వెళ్ళాలి, చెక్ చేయాలి, చూడాలి, నాటుకోళ్ళు ఏంటి, ఆసిల్ క్రాసులు ఏంటి, డీపీలు ఏంటి, సోనాలికలు ఏంటి, వీటన్నిటి మీద నీకు అవగాహన ఉండాలి. ఆ కోళ్ళను నువ్వు చూసి ఉండాలి. అట్లయితే నువ్వు ఐడెంటిఫై చేయగలుగుతావు. నీకు కోళ్ళ గురించి తెలియకపోతే నేను అందరూ మోసం చేస్తారు. కాబట్టి మీరు కోళ్ళ గురించి పెంచుకునేటప్పుడు అసలు నాటుకోళ్ళు అంటే ఎలా ఉంటాయి, నాటుకోళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళండి, వాటి గురించి తెలుసుకోండి, నాటుకోళ్ళు డెవలప్ చేసుకోండి. కంపల్సరీ ఎవరైతే నాటుకోళ్ళు డెవలప్ చేసుకుంటారో వాళ్ళకి మార్కెటింగ్ ఉంటుంది, వాళ్ళకి నాలుగు డబ్బులు వస్తాయి. అలా కాకుండా మీరు వేరే వేరే కోళ్ళని తెచ్చుకొని వేస్ట్గా ఇబ్బందులు పడకండి. యూట్యూబ్లో చెప్పేది మాత్రం నమ్మకండి, ఎందుకంటే యూట్యూబ్లో చెప్పేది అంతా వాస్తవం కాదు. నేనంటే సరే ఏదైనా సరే జెన్యున్గా ఉంటుంది, అది చాలామందికి తెలుసు. నేను ఇట్లా అందరిని నమ్మించి మోసం చేయను ఎవరిని కూడా. మీరు పెంచుకుంటే మాత్రం నాటుకోళ్ళు మాత్రం పెంచుకోండి, ప్యూర్ నాటుకోళ్ళు పెంచుకోండి. టైం పడుతుంది ఫామ్ డెవలప్ అయ్యి మన డబ్బులు రావాలంటే. సో వెయిట్ చేయాలి. ఇప్పుడు మనకి ఇప్పుడు పెట్టగానే డబ్బులు రావాలంటే ఏ బిజినెస్లో కూడా రా అలా రాదు కదా, కొంచెం వెయిట్ చేయాలి. ఆ వెయిట్ చేసే ఓపిక మనకు ఉండాలి. ఓ one year two years wait చేయాలి, అప్పుడే నాలుగు డబ్బులు వస్తాయి. అప్పటి వరకు మీరు డబ్బులు పెడుతూనే ఉండాలి. ఇవాళ ఇవాళ ఫామ్ పెట్టిన నాలుగు నెలలకే డబ్బులు కావాలంటే కోళ్ళ ఫామ్లో అట్లయితే అవ్వదు, నాటుకోళ్ళలో అట్లా అవ్వదు. ఒక కోడిపిల్ల పెద్దగా ఒక కిలోన్నర బరువు కావాలి అంటే కనీసం ఒక ఎయిట్ మంత్స్, ఒక వన్ ఇయర్ టైం పడుతుంది. ఆ వన్ ఇయర్ టైం వరకు మీరు వెయిట్ చేయాలి. ఆ వన్ ఇయర్ వరకు దానికి పోషణ మీరు ఇవ్వాలి కదా, పెట్టుబడి ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకొని ఫామ్ పెట్టండి, కానీ వాళ్ళ వీళ్ళ మాటలు నమ్మి మాత్రం మీరు ఫామ్ పెట్టుకోకండి. Thank you.